కూటమి ప్రభుత్వంలో ఏపీ అరాచకాలకు అడ్డాగా మారిందంటూ విమర్శించారు వైసీపీ నేత మాజీ మంత్రి మేరుగ నాగార్జున. ప్రజలపై కూటమి నేతలే దాడులు చేస్తున్నారంటూ ఆరోపించారు. పోలీసులు సైతం దాడులు చేసిన వారికి సలాం కొడుతున్నారని మండిపడ్డారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు మేరుగ.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలకు అడ్డాగా నిలిచిపోయింది. ఎందుకంటే దారుణాలు కానీ, అఘాయిత్యాలు కానీ, అమానుషాలు కానీ పెరిగిపోయినాయి. కూటమి నేతల దగ్గరుండి దాడులు చేయిస్తా ఉన్నారు, గొడవలు చేయిస్తా ఉన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగానికి పోలీసు వ్యవస్థ సలాం చేస్తా ఉంది. అధికార పార్టీ నాయకులు ఏది చెబితే అది. బాధితులు ఎవరన్నా పోలీస్ స్టేషన్కి వెళితే తిరిగి వాళ్ళ మీద కేసులు పెట్టించే సంస్కృతిని ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం. కూటమి ఎమ్మెల్యేలు వీధి రౌడీల్లాగా ఒక ప్రక్క ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, అఘాయిత్యాలు చేస్తున్నారు, మీడియా ప్రతినిధుల ఇళ్లకెళ్లి భయభ్రాంతులు చేస్తా ఉన్నారు. చివరికి అధికారుల చొక్కాలు కూడా పట్టుకొని భయపెట్టే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో దాపురించిందంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి.